ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ నాయకులు విస్తృతంగా సేవా కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ కార్యాలయంలో రక్తదాన శిబిరం నిర్వహించగా గౌతమి జీవకారుణ్య సంఘంలో వృద్ధులకు పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు.
తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో జిల్లా కార్యాలయంలో విశ్వకర్మ జయంతి రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో ముఖ్య అతిథులుగా M P Daggubati Purandeswari, M L C Somu Veerraju, M L A Nallamilli Ramakrishna Reddy పాల్గొన్నారు. ఎంపీ దగ్గుబాటి స్వయంగా రక్తదానం చేసి అందరికీ ప్రేరణ కలిగించారు. వారు మాట్లాడుతూ మోదీ నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలోనే నంబర్ వన్ గా ఎదగటం ఖాయమన్నారు. అనంతరం జీవకారుణ్య సంఘంలో తొమ్మిదవ మండల కమిటీ ఆధ్వర్యంలో వృద్ధులకు పళ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. బీజేపీ రాష్ట్ర నాయకులు రేలంగి శ్రీదేవి, బొమ్మల దత్తు, అడబాల రామకృష్ణ, యనుమల రంగబాబు, నెల్లా ప్రసాద్, తగరం సురేష్, వీర వీరాంజనేయులు, రెడ్డమ్మ, గీత, డాక్టర్ ఉమా, డాక్టర్ పద్మావతి, కాకరాల పవన్ కుమార్, గోవింద్, చింతపల్లి సతీష్, కొల్లాపూర్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు ఇక్కడ ఇరవై సంవత్సరాల నుండి ఉన్నారు. మీ వయసు ఎంత ఇప్పుడు? సేవకి అంకితమైనటువంటి నిజమైనటువంటి భారత పుత్రుడుగా నా పుట్టినరోజు అనేది ఎటువంటి అట్టహాసం లేకుండా జరుపుకోవాలి. సేవా కార్యక్రమాల్లో మనం అందరం కూడా నిమగ్నం అవ్వాలి. ప్రజలకి మనం తిరిగి పార్టీ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పునరంకితం కావాలి అని చెప్పి వారి సంకల్పం ఏదైతే ఉందో కార్యకర్తలకు తెలియజేసినటువంటి నేపథ్యంలో ప్రతి కార్యకర్త కూడా ఇవాళ నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు, అక్టోబర్ రెండు అంటే గాంధీ జయంతి. గాంధీ గారు కూడా ఏ విధంగా సమాజ సేవ అంటే ఓ పక్క మన స్వాతంత్ర సమర యుద్ధంలో వారు పాల్గొన్నప్పటికీ, వారు నాయకత్వం వహించినప్పటికీ కూడా సమాజ సేవకి వారు వారి భార్య అయినటువంటి కస్తూర్బా గాంధీ గారు ఏ విధంగా అంకితమయ్యారో మనకు తెలుసు. కనుక నరేంద్ర మోడీ గారి జన్మదినం నుండి మహాత్మా గాంధీ గారి జన్మదినం వరకు కూడా దీన్ని సేవా పక్వాడ అంటే సేవా పక్షం అని చెప్పి నామకరణం చేసుకుని ప్రతి కార్యకర్త సేవా కార్యక్రమాలు ప్రతిరోజు ఒక కొత్త సామాజిక సేవా కార్యక్రమాలు పాల్గొనడం అనేది అలవాటు చేసుకున్నటువంటి విషయం.
డెబ్బై సంవత్సరాల జన్మదిన కార్యక్రమం ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా ప్రజలందరూ ఇన్వాల్వ్ అయి చేస్తున్న కార్యక్రమం. సేవా పక్వాడా అనేది భారతీయ జనతా పార్టీ అక్టోబర్ సెకండ్ వరకు తీసుకున్న కార్యక్రమం అయినప్పటికీ కూడా అనేక కార్యక్రమాలు గవర్నమెంట్ గవర్నమెంట్ కానీ పబ్లిక్ కానీ ఈ కార్యక్రమంలో ఆయన యొక్క నాయకత్వ పటిమని మెచ్చి భారతదేశంలో అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దీన్ని ఈరోజు అనేక కార్యక్రమాల రూపంలో ఉదయం బ్లడ్ డొనేషన్ కార్యక్రమం, పార్టీ ఆఫీసులో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం, బయట కార్యకర్తల ద్వారా యాదవ్ చేసే కార్యక్రమం, అనేక కార్యక్రమాలు పార్టీ ద్వారా జరిగినాయి. అలానే గవర్నమెంట్ చేసే కార్యక్రమాలు ఇది కూడా పార్టీ ద్వారానే కార్యక్రమం జరిగింది. ఈ విధంగా వివిధ కార్యక్రమాల్లో ఈవేళ ఆయన యొక్క జయంతిని అద్భుతంగా ఘనంగా జరిపేటువంటి ఏర్పాట్లు పార్టీ, ప్రభుత్వం అందరం కలిసి చేస్తున్నాం.